అందరికీ నమస్తే ఈనాడు ఆదివారం కథ శీర్షిక బాధ్యత నమ్మకం రచయిత శ్రీ పెద్దులు శ్రీనుగారు శ్రీధర్ పొద్దున్న లేచి యోగా చేసుకుని వచ్చి హాల్లో సోఫాలో కూర్చున్నాడు ఆరోగ్యం విషయంలో మాత్రం ఎప్పుడూ పూర్తి శ్రద్ధ తీసుకుంటాడు తను చేస్తున్నది ప్రభుత్వ ఉద్యోగం ఇంకా పది సంవత్సరాల సర్వీస్ ఉంది ఇంతలో వేడివేడి కాఫీ కప్పుతో ప్రత్యక్షమైంది భార్య హేమ ఇద్దరిది ముప్పై సంవత్సరాల అనుబంధం అమ్మాయి సౌందర్య పెళ్లి విషయమై ఏమైనా ఆలోచించారా అంది హేమ తను కూడా కాఫీ తాగుతూ పక్కనే సోఫాలో కూర్చుంటూ చిన్నపిల్ల ఇప్పుడే పెళ్ళేమిటి వేడివేడి కాఫీని ఆస్వాదిస్తూ అన్నాడు శ్రీధర్ దానికి పద్దెనిమిదేళ్ళు నిండాయి తెలుసా అయితే రాత్రి పగలు ఎంతో కష్టపడి చదివి మొన్ననే నీట్ పరీక్ష రాసింది తప్పకుండా ఎంబీబీఎస్లో సీట్ కొడుతుందని నాకు పూర్తి నమ్మకం ముందు నీట్ రిజల్ట్స్ రాని ఒకవేళ నీట్లో ర్యాంక్ రాకపోయినా ఏదో ఒక డిగ్రీ అయితే చేయాలి కదా అన్నాడు ఇద్దరు కొడుకులు పుట్టిన తర్వాత అమ్మాయి కావాలని ఎంతమంది దేవుళ్ళకు మొక్కుకున్నాము ఎంతమంది డాక్టర్లను కలిశాము అబ్బాయి పుట్టిన ఆరు సంవత్సరాల తర్వాత పుట్టిన బిడ్డ అని ఎంతో గారాబం చేసి పెంచారు పెళ్లి విషయంలో మాత్రం మీ గుడ్డు ప్రేమ చూపించకండి అన్నది హేమ గుడ్డు ప్రేమ ఏంటి అమ్మాయిలను ఇది చేయొద్దు అది చేయొద్దు అని కట్టుబాట్లు పెట్టి వారి ఎదుగుదలకు అడ్డు నిలిచే తండ్రిని కాదు నేను ఓకే చాలండి సంబడం మన అబ్బాయిని చూడండి చదువు పూర్తిగానే ఉద్యోగం సంపాదించారు సరైన వయసులో పెళ్లి చేసుకున్నారు ఇప్పుడు చిన్నోడు నాగపూర్లో పెద్దోడు అమెరికాలో స్థిరపడి పిల్లా పాపలతో చల్లగా ఉన్నారు దీన్ని కూడా ఒక అయ్యే చేతిలో పెడితే మన బాధ్యత తీరిపోతుంది ఏమైనా అర్థమవుతుందా తమరికి అంటూ శ్రీధర్ చేతిలో ఖాళీ అయిన కాఫీ కప్పు తీసుకుని వంటగది వైపు నడిచింది దీనికి బుద్ధి రాదు అని మనసులో అనుకుంటూ పేపర్ అందుకున్నాడు శ్రీధర్ పెద్దగా ఆకర్షించే వార్తలేమీ కనిపించటం లేదు ఇంతలో పక్కనే ఉన్న మొబైల్ టింగ్ టింగ్ అంటూ మెసేజ్ వచ్చిన చప్పుడు చేసింది మొబైల్ తీసి చూశాడు ఏదో కొత్త నెంబర్ నుండి మెసేజ్ ఓపెన్ చేసి చూశాడు ఏదో ఫోటో సరిగ్గా కనిపించటం లేదు పక్కనే ఉన్న కళ్ళద్దాలను పెట్టుకుని చూశాడు ఒక్కసారిగా గుండె ఆగినంత పనైంది ఆ ఫోటోలో తన కూతురు ఇంకొకడు అసభ్యకరమైన సన్నివేశంలో నగ్నంగా ఉన్నారు ఫోటో చూసినప్పటి నుంచి శ్రీధర్కి మెదడు మొద్దుబారిపోయింది నోట మాట రావటం లేదు హేమా హేమా అని అరవాలనుకున్నాడు కానీ గొంతు నుండి మాట రావటం లేదు పట్టు తప్పుపోతోంది విపరీతమైన చెమటలు ఏమి చేయలేక అట్లాగే సోఫాలో పక్కకి ఒరిగిపోయాడు ఇంతలో హేమ భర్తతో మరొక్కసారి మాట్లాడి ఎలాగైనా అమ్మాయి పెళ్లికి ఒప్పించాలని హాల్లోనికి వచ్చింది భర్త పరిస్థితి చూసి పరిగెత్తుకుంటూ వెళ్ళి పట్టుకుంది కింద పడకుండా ఏమైందండి ఏమైంది అని అడుగుతూ ఉంది కన్నీళ్లు ఆగటం లేదు సమయానికి ఇంట్లో ఎవరూ లేరు ఇంతలో భర్త నీళ్లు అన్నట్లు సైగి చేసేసరికి టీపాయ్ మీద బాటిల్లో ఉన్న నీళ్లు గ్లాసులో పోసి మెల్లగా తాగించింది రెండు మూడు గుట్టుకలు నీళ్లు తాగిన శ్రీధర్ మెల్లగా కోలుకున్నాడు లేచి సోఫాలో కూర్చున్నాడు హేమకు కొంచెం ధైర్యం వచ్చింది ఏమైందండి ఇప్పుడు ఎలా ఉంది లేవండి డాక్టర్ దగ్గరికి వెళదాం అంది శ్రీధర్ వద్దు అన్నట్లు చేతితో సైగ చేసి సీలింగ్ వైపే చూస్తున్నాడు అసలేమైంది మీకు ఇప్పటి వరకు బాగానే ఉన్నారుగా పదండి డాక్టర్ దగ్గరికి వెళదాం అంది మళ్ళీ శ్రీధర్ తన మొబైల్ తీసి హేమకు ఆ ఫోటో చూపించాడు ఫోటో చూసిన హేమ కళ్ళు పెద్దవి చేసి అలాగే చూస్తూ ఉండిపోయింది మెల్లగా తేరుకుని ఎవడో పనికమాలిన విధమో మన అమ్మాయి గురించి పలికమాలిన ఫోటో పెడితే మీరు అది నిజమో కాదో కనుక్కోకుండా ఇంతలా బాధపడతారా అంటూ భర్తకు ధైర్యం చెప్పడానికి ప్రయత్నం చేస్తూ ఏ నెంబర్ నుంచి అయితే ఆ ఫోటో వచ్చిందో ఆ నెంబర్కి ఫోన్ కలిపి స్పీకర్లో పెట్టింది చాలాసేపు మోగిన తర్వాత ఎవరో ఎత్తారు హలో అంది హేమ హలో మగంతు చెప్పండి అని వినిపించింది ఎవరు మీరు నేనెవరైతే మీకెందుకు మా మొబైల్కి ఒక ఫోటో వచ్చింది అది పెట్టింది నువ్వేనా ఎవడరా నువ్వు నీకెంత ధైర్యం అని కోపంగా అడిగింది అవును నేనే నేను మీ అమ్మాయి గత రెండు సంవత్సరాలుగా ప్రేమించుకుంటున్నాం పెళ్లి చేసుకుందామంటే ఒప్పుకోవట్లేదు కానీ మా మధ్య అన్నీ జరిగిపోయాయి ఎందుకు పెళ్లికి ఒప్పుకోవట్లేదో నాకు అర్థం కావటం లేదు మీరైనా ఒప్పిస్తారని ఆ ఫోటో పంపించాను ఓకేనా మీ కూతురిని ఒప్పించండి లేదంటే తెలుసుగా ఈ ఫోటోలన్నీ నెట్లో పెడతాను అప్పుడు మీ అమ్మాయి బ్రతుకు ఏమవుతుందో ఒక్కసారి ఆలోచించండి అత్తయ్య గారు ఎవడ్రా నీకు అత్తయ్య అసలు మా అమ్మాయి నీతో ఇంత చనువుగా ఉందని ఈ ఫోటోలు నిజమని రుజువేమిటి కొంచెం గట్టిగానే అడిగింది మీకు రుజువు కావాలంటే ఇదే మొబైల్కి రోజుకొక ఫోటో పంపిస్తాను ఆ ఫోటోలే మీకు రుజువులు అంతెందుకు మీ కూతుర్నే అడుగు అన్ని వివరంగా చెప్తుంది అని ఫోన్ పెట్టేశాడు మళ్ళీ మళ్ళీ ఆ నెంబర్కి ఫోన్ చేసింది కానీ స్విచ్ ఆఫ్ అని వస్తోంది అన్నీ వింటున్న శ్రీధర్ బాధగా హేమ వైపు చూస్తున్నాడు భార్యాభర్తలు ఇద్దరూ చేతులు తల మీద పెట్టుకుని దిగాలుగా కూర్చున్నారు ఏమి చేయాలో అర్థం కావటం లేదు పొద్దున్న జాగింగ్ కని వెళ్ళిన కూతురు ఇంకా ఇంటికి తిరిగి రాలేదు శ్రీధర్ ఫోన్ తీసి కూతురికి కాల్ చేశాడు రింగ్ అవుతుంది కానీ ఫోన్ తీయట్లేదు మళ్ళీ మళ్ళీ చేశాడు ఎంతకీ కూతురు ఫోన్ తీయట్లేదు శ్రీధర్కి కూతురు మీద కోపం ఎక్కువవుతుంది కూతుర్ని చిన్నప్పటి నుంచి ఇంటికి మహాలక్ష్మిలా చూసుకున్నాడు ఏది అడిగినా కాదనలేదు తనని పెద్ద చదువులు చదివించాలనుకున్నాడు అదృష్టం కొద్దీ తను బాగా చదువుతోంది అన్నింట్లోనూ ఫస్టే మొన్ననే నీట్ పరీక్ష రాసింది రిజల్ట్ కోసం చూస్తున్నారు ఇంతలో ఈ దౌర్భాగ్యపు వార్త శ్రీధర్ తట్టుకోలేకపోతున్నాడు తన నమ్మకాన్ని వమ్ము చేసిందే అంతగా పెళ్లి చేసుకోవాలని కోరుకుంటే ఒక్క మాట తనతో చెప్తే ఓ మంచి కుటుంబం నుంచి అబ్బాయిని చూసి అంగరంగ వైభవంగా పెళ్లి చేసేవాడు కదా ఈ పిచ్చి తిరుగుళ్ళు ఎందుకు మనసు పరిపరి విధాలుగా ఆలోచిస్తోంది ఇంతలో జాగింగ్కి వెళ్లిన కూతురు సౌందర్య ఇంట్లోనికి అడుగుపెట్టింది తనని చూడగానే శ్రీధర్కి హేమకి ఎక్కడ లేని కోపం వచ్చింది అయినా ఇద్దరూ కోపాన్ని ఆలుచుకున్నారు ఏమీ మాట్లాడకుండా సౌందర్య వైపే చూస్తూ ఉండిపోయారు సౌందర్యకు తల్లిదండ్రుల ప్రవర్తన కొంచెం వింతగా అనిపించింది ఏమైంది అట్లా ఉన్నారు అని మెల్లగా అడిగింది నేను ఫోన్ చేస్తే ఎందుకు తీయలేదు అడిగాడు శ్రీధర్ నీ ఫోన్ వచ్చినప్పుడు నేను లిఫ్ట్లో ఉన్నాను అందుకే తీయలేదు అని చెప్పింది హేమ ఏదో అడగబోతుండగా శ్రీధర్ తనని ఒక చేత్తో ఆపి కూతుర్ని కూర్చోమని చెప్పి తన మొబైల్లోని ఫోటో చూపించాడు ఫోటో చూసిన సౌందర్య ఒక్క క్షణం నిర్ఘాంతపోయింది తేరుకుని మెల్లగా తల్లిదండ్రుల వైపు చూసింది శ్రీధర్ హేమ ఇద్దరూ తన వైపు ఏదో అనుమానంతో చూస్తున్నారు అమ్మా నాన్నలు తనని అనుమానిస్తున్నారా ఆ ఫోటో నిజమని అనుకుంటున్నారా అనే ఆలోచన తనను కలిచివేస్తోంది మెల్లగా తల ఎత్తి ఇది ఇది నిజమని మీరు నమ్ముతున్నారా అంది సౌందర్య కళ్ల ముందు రుజువు కనబడుతుంటే ఎలా నమ్మకుండా ఉండాలి అన్నాడు శ్రీధర్ నీకు అంతగా పెళ్లి చేసుకోవాలని ఉంటే ఒక్క మాట మాతో చెప్పొచ్చుగా మేమే దగ్గరుండి పెళ్లి చేసేవాళ్ళం అంది తల్లి కూతుర్ని ఈసరింపుగా చూస్తూ నాకు ఒక్క అవకాశం ఇవ్వండి జరిగింది చెప్పటానికి అసలు ఏం జరిగిందో కూడా తెలుసుకోకుండా మీరు నన్ను అనుమానిస్తూ ఉంటే నాకు ఇన్ని రోజులుగా మీ మీద ఉన్న గౌరవం పోతోంది ఏమని చెప్తావు ఇది అబద్ధం అసలు జరిగింది వేరే అని ఒక కట్టుకథ చెప్తావు అంతకంటే ఏముంటుంది నీ దగ్గర సమాధానం గట్టిగా అరుస్తూ చెయ్యెత్తి కూతురు మీదకి వెళ్ళాడు శ్రీధర్ హేమ భర్తను వారించింది ఈ హఠాత్ పరిణామానికి భయపడిన సౌందర్య పరుగున తన గదిలోనికి వెళ్ళిపోయింది హేమ శ్రీధర్ నిస్సత్తువుగా సోఫాలో కూర్చుండిపోయారు రెండు రోజులు గడిచాయి ఆ రోజు తర్వాత ఇంకా కొన్ని రోజులు ఆ ఫోటోల పరంపర కొనసాగింది రోజుకొక ఫోటో ఇంట్లో యుద్ధ వాతావరణం తల్లిదండ్రులు ఎంత వారించినా వినకుండా రోజు పొద్దున్నే సౌందర్య ఎక్కడికో వెళ్తోంది దీంతో ఇద్దరికీ కూతురుపైన కోపం ఇంకా పెరిగింది సౌందర్యతో మాట్లాడడం మానేశారు ఇద్దరు కొడుకులకు ఫోన్ చేసి జరిగిన సంగతి మొత్తం పోసగుచ్చినట్లు వివరంగా చెప్పారు రెండు రోజుల్లో చిన్న కొడుకు నాగపూర్ నుంచి వస్తున్నాడు సౌందర్యతో మాట్లాడటానికి తన భవిష్యత్తు గురించి చర్చించటానికి ఆ రోజు సాయంత్రం శ్రీధర్కి లోకల్ పోలీస్ స్టేషన్ నుంచి ఫోన్ అత్యవసరంగా రమ్మని భార్యాభర్తలిద్దరూ భయపడుతూ కూతురి విషయంలో ఇంకా ఏమేమి సంగతులు ఎంతటి అసభ్యకరమైన విషయాలు వినాలో అనుకుంటూ హుటాహుటిన పోలీస్ స్టేషన్కి వెళ్లారు అక్కడ టీం కోసమై వేరుగా ఏర్పాటు చేసిన గదిలోనికి వారిని వెళ్లమని పంపించారు ఆ గదిలో మహిళా ఆఫీసర్తో సౌందర్య ఏదో మాట్లాడుతూ ఉంది శ్రీధర్ని హేమని చూసిన ఆ ఆఫీసర్ వాళ్ళని కూర్చోమని మీరేనా సౌందర్య తల్లిదండ్రులు అని అడిగింది అవును అన్నాడు శ్రీధర్ ఆమె శ్రీధర్ని హేమను చూస్తూ మీకు వచ్చిన ఫోటోల్లో మీ అమ్మాయితో ఉన్న అబ్బాయి ఇతనేనా అంటూ పక్కనే కటకటాల్లో ఉన్న ఒక పాతికేళ్ల అబ్బాయిని చూపించింది భార్యాభర్తలు అటువైపు చూసి అవును అతనే అన్నారు గత ఆరు నెలలుగా నన్ను ప్రేమించు నన్ను ప్రేమించు అంటూ మీ అమ్మాయి వెంటపడుతున్నాడు వాడు మీ అమ్మాయి ఎంతకీ ఒప్పుకోక తన చదువు మీద ధ్యాస పెట్టింది ఆ అబ్బాయి సంగతి చెప్తే ఎక్కడ మీరు కంగారు పడతారో అని మీకు చెప్పలేదు వాడు మీ అమ్మాయిని ఎలాగైనా లోబరుచుకోవాలని మీ అమ్మాయి ఫోటోలను మార్పింగ్ చేసి అబద్ధపు ఫోటోలను సృష్టించి మిమ్మల్ని బ్లాక్మెయిల్ చేయటం మొదలుపెట్టాడు మీ అమ్మాయినే కాదండి గత కొన్ని సంవత్సరాలుగా ఎంతోమంది అమ్మాయిలను వీడి మాటలు నమ్మిన తల్లిదండ్రులను వీడు బ్లాక్మెయిల్ చేస్తూ అక్రమంగా డబ్బులు దోచుకుంటున్నాడు వీడిని పట్టుకోవటానికి మేము ఎన్నోసార్లు ప్రయత్నం చేశాం దొరికినట్లే దొరికి పారిపోతున్నాడు వీడి గురించి చెప్తే ఎక్కడ తమ పేరు బయటకొస్తుందోనని వీడి దాష్టికానికి బలైన అమ్మాయిలు కానీ వారి తల్లిదండ్రులు కానీ మాకు కంప్లైంట్ చేయలేదు దాంతో వీడిని పట్టుకోవటం మాకు చాలా కష్టమైంది వీడి ఆగడాలు ఎక్కువైపోయాయి ఎన్నాళ్లకు మీ కూతురు ధైర్యం చేయటంతో వీడి ఆటలు అరికట్టగలిగాం వీడు మాకు చిక్కాడు మీరు మీ కన్నబిడ్డని నమ్మకుండా వాడి ఉచ్చులో పడి ఆమెను అవమానించారు మీ అమ్మాయి మా దగ్గరికి వచ్చింది కాబట్టి వాణ్ణి మేము తొందరగా అరెస్ట్ చేయగలిగాం వాడి వేధింపులతో పాటు మీ అనుమానాలు కూడా భరించలేక మీ అమ్మాయి ఏదైనా అఘాయిత్యం చేసుకుని ఉంటే దానికి ఎవరు బాధ్యులు మీ అమ్మాయి మీద మీకే నమ్మకం లేకపోతే ఇంకెవరు తనని నమ్ముతారు కష్టమైనా నష్టమైన మీ అమ్మాయి ఇంకెవరితో చెప్పుకుంటుంది పిల్లలకు అన్నీ ఇచ్చాము గారాభంగా చూసుకుంటున్నాము అనగానే మన బాధ్యత తీరిపోదు ప్రతి కష్టంలో నష్టంలో వారికి అండగా తోడుగా ఉండాలి అంతేకాని ఎవడో గాడు మీ పిల్లల గురించి ఏదో వాగితే అదే నిజమని నమ్మి మీ పిల్లల మాటలకు విలువ ఇవ్వకపోతే ఎట్లా మీరే చెప్పండి అంది సీరియస్గా శ్రీధర్ హేమ దించిన తల ఎత్తకుండా నేలచూపులు చూస్తున్నారు తాము ఎంత పెద్ద తప్పు చేశారో కళ్ళకి కట్టునట్లు చూపిస్తూ ఉంటే వారి మీద వారికి అసహ్యం వేసింది తమ కూతురిని తప్పుగా అర్థం చేసుకున్నామన్న భావన వారిని ఎంతో కుంగతీసింది తల్లిదండ్రుల పరిస్థితిని అర్థం చేసుకున్న సౌందర్య మా అమ్మా నాన్నలు చాలా మంచివారు మేడం చిన్నప్పటి నుంచి అన్ని విషయాల్లో అన్నయ్యలను నన్ను ఒకేలా చూశారు ఆడపిల్లలని ఏనాడూ నన్ను చిన్నచూపు చూడలేదు అర్థం లేని ఆంక్షలు పెట్టలేదు పూర్తి స్వేచ్ఛను ఇచ్చారు నేను ఎక్కడ చెడుదారిలో నడుస్తానోనన్న భయంతోనే ఈ విషయంలో వాళ్ళు అలా ప్రవర్తించారు నా మంచి కోసమే ఆలోచిస్తూ ఒత్తిడికి గురయ్యారు అంతకు మించి ఇందులో వారు తప్పేమీ లేదు అంటూ శ్రీధర్ వైపు తిరిగి నాన్న నేను నీ పెంపకంలో పెరిగిన బిడ్డను మంచి చెడును తెలుసుకునే విజ్ఞత సమర్థత మీరిద్దరూ చిన్నప్పటి నుంచి నాకు అలవరిచారు మీ కూతురు ఎప్పుడూ తప్పు చేయదు కానీ ఒకటి మాత్రం నిజం తెలుసో తెలియకో పిల్లలు ఏదైనా సమస్యలో చిక్కుకుంటే అమ్మా నాన్నల వారిని వేలెత్తి చూపటం వెలివేయటం కాకుండా అర్థం చేసుకుని అండగా నిలవాలి అప్పుడే వారు ధైర్యంగా ఈ సమాజాన్ని జీవితంలో వచ్చే ఒడిదుడుకులను ఎదుర్కోగలుగుతారు అంటూ ఇక ఇంటికి వెళదామా అని అడిగింది ఆ మాటలు విన్నాక ప్రస్తుత యువతను తాము ఎంత చులకనగా ఎంత బాధ్యత లేనిదిగా చూస్తున్నారో వారికి అర్థమైంది ప్రేమగా కూతురు భుజం మీద చేయివేసి ముందుకు నడిచారు సమాప్తం ఈ కథ రచయిత శ్రీ పెద్దులు శ్రీనుగారికి నా హృదయపూర్వక ధన్యవాదములు కథ విన్నందుకు అందరికీ చాలా చాలా థ్యాంక్స్ నచ్చితే వీడియోని లైక్ చేసి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ మరిన్ని ఈనాడు ఆదివారం కథల కోసం డిస్క్రిప్షన్లో మరియు కామెంట్ బాక్స్లో ప్లేలిస్ట్ లింక్స్ ఉన్నాయో ఒకసారి చూడండి ధన్యవాదములు మీ ప్రసన్న